ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 8వ వచనము. ఇది కూడా వాగ్దానంతో సమానమైనదే. ఎందుకంటే ఇందులో ఉన్న విషయం ప్రస్తుత కాలానికి సంబంధించిన నిజాన్ని వెల్లడి చేస్తున్నది. ఈ నిజం ఎన్ని తరాలైనా నిజంగానే ఉంటుంది. యథార్థవంతుల ప్రార్థనలో దేవునికి గొప్ప ఆనందం దొరుకుతుంది. మీరే నా ఆనందం అని దేవుడు వారితో చెబుతాడు. మన మొదటి ప్రాధాన్యత యథార్థంగా జీవించడం. ఇటుగాని అటుగాని పడిపోకుండా నిదానంగా సాగిపోవాలి. మన పద్ధతులలో కుటిలత్వం ఉండకూడదు. దుష్టత్వం ఎదుట మనం ఎట్టి పరిస్థితుల్లోనూ సాగిలపడకూడదు. ఖచ్చితమైన యథార్థతతో సరళమైన మార్గంలో సాగిపోదాం. మనం ఇటు అటు ఊగడం మొదలుపెట్టామా మన జీవితం కొట్టుకుపోతోంది. వంకర మార్గాలలోనికి వెళ్ళడానికి మనం ప్రయత్నిస్తే అసలు ప్రార్థనే చేయలేం. ఒకవేళ ప్రార్థించినా ఖచ్చితంగా ఆ ప్రార్థనలు పరలోకం చేరవు. మనం తిన్నని మార్గంలో ఉండి దేవుడు బయలుపరిచిన చిత్తాన్ని అనుసరిస్తున్నామా? అలా అయితే మనం ఎక్కువగా ప్రార్థనలు చేద్దాం. మన ప్రార్థనలు దేవునికి ఆనందం కలిగించాలనుకుంటే ఆయనకు మనకు మధ్య ఉన్న ఆటంకాలు తొలగించుకోవాలి. ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి, మన ప్రార్థనలోని వ్యాకరణాన్ని ఆయన పట్టించుకోడు. మనం ప్రార్థించేటప్పుడు ఉపయోగించే భాషా శైలిని తప్పుపట్టడు. పద్ధతి ప్రకారం ఒక క్రమంలో ప్రార్థించామా లేదా అని చూడడు. ఈ విషయాలన్నీ పట్టించుకొని మనుష్యులు మనలను తృణీకరిస్తారేమో గాని తండ్రిగా తన సొంత బిడ్డలమైన మనం ముద్దు ముద్దుగా పలికే ఆ నత్తి మాటల్లోనే ఆయన ఆనందిస్తాడు. పసివారైన తన కుమారులు కుమార్తెలు చేసే సామాన్య ప్రార్థనల్లో ఆయన సంతోషిస్తాడు. ప్రభువు ఆనందిస్తున్న ఆ ప్రార్థనల్లో మనం కూడా ఆనందం పొందాలి కదా. రండి, ఆయన సింహాసనం దగ్గరకు తరచుగా వెళ్ళి వద్దాం. మన ప్రార్థనలకు తగిన కారణాలుంటాయని ప్రభువుకు తెలుసు కాబట్టి ఆయనకు కృతజ్ఞతా వందనాలు చెల్లిద్దాం.